నమస్తే, welcome to Sasi TV. ఇక గండికోట ఇంటర్ విద్యార్థి హత్య అయితే రోజు రోజుకు మలుపులు తిరుగుతున్నాయి. మనకు రోజు రోజుకి ఆసక్తికరమైన పరిమాణాలు అయితే కనిపిస్తున్నాయి. పోలీసుల కేసు దర్యాప్తు అయితే జరుగుతుంది. అందులో మొదట ప్రియుడే హత్య చేసి చంపినట్టు మనకు వినిపించినాయి. ఇక వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ అన్నదమ్ములను ఇన్వెస్టిగేషన్ పోలీసుల దర్యాప్తులో ఇన్వెస్టిగేషన్ చేయగా వాళ్ళ కుటుంబ సభ్యులే హత్య చేసి చంపినట్టు కూడా ఆ పోలీసుల దర్యాప్తులో తెలుస్తుంది. ఈ విషయానికి సంబంధించి, ఈ హత్యకు సంబంధించి పూర్తి వివరాలు మా యాంకర్ జినిత దగ్గర మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి జినిత గారు, ఈ కేసుని ఏ విధంగా చూస్తారు, ఏం చెప్తారు?
సో మొత్తానికి ఏంటంటే ఈ కేసు గురించి ఒకటి చెప్పాలంటే గండికోట ఇంటర్మీడియట్ వైష్ణవి హత్య గురించి క్లారిటీగా ఒక వర్డ్ లో చెప్పాలి అంటే మిస్టీరియస్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఏ కేసు అయినా ఎప్పుడు ఏం జరిగినా కూడా క్లారిటీ అనేది చాలా కొన్ని గంటల్లోనో లేదా కొన్ని డేస్ లోనో వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ 4 to 5 days అయిపోతున్నా కూడా ఇంకా కూడా దీని గురించి ఎలాంటి క్లారిటీ రాకుండా కొనసాగుతుంది. అందులో ఏంటంటే నిన్నటి వరకు అనుకున్నది ఒకటి, ఈ రోజు మార్నింగ్ నుంచి అనుకున్నది ఒకటి. ఏంటిది అంటే ఇన్ని డేస్ 3-4 డేస్ నుంచి మనం సరే ఇంటర్మీడియట్ వైష్ణవి హత్య జరిగింది, ఎవరు చేశారు, బాయ్ ఫ్రెండ్ తో వెళ్ళింది, తిరగడానికి వెళ్ళిందో ఏం చేయడానికి వెళ్ళిందో తెలీదు. అతన్ని నమ్మి వెళ్ళిన తర్వాత అక్కడ తనే తనని రేప్ చేసి అత్యాచారం చేసి చంపేశాడేమో అని నిన్నటి వరకు అందరం అంచనాలు వేశాము, పోలీసులు కూడా అదే అనుకున్నారు. బట్ సడన్ గా ఇప్పుడు ఏం తెలుస్తుంది పోస్ట్ మార్టం లో అంటే అసలు తనని రేపే చేయలేదు, అసలు అత్యాచారం జరగలేదు, అండ్ తన బాడీ పైన కూడా ఎలాంటి పెద్ద పెద్ద గాయాలు అయితే ఏమీ కనిపించలేదు, చిన్న చిన్న గాయాలే ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం అయితే అంటున్నారు. సో మొత్తానికి ఈ రోజు వచ్చిన క్లారిటీ ఏంటంటే తనతో రేప్ జరగలేదు అండ్ లోకేష్ కూడా చంపలేదని చెప్పి కూడా వినిపిస్తా ఉంది.
అంటే మొదట మనకు లోకేష్ బయటికి తీసుకెళ్ళి పథకం ప్రకారం ప్లాన్ వేసి చంపినట్టు కూడా వినిపించింది.
అవును
ఇప్పుడు తీరా చూస్తే పోలీసుల దర్యాప్తు జరుగుతున్న కొద్దీ కుటుంబ సభ్యులే ఇన్వాల్వ్మెంట్ తోటి హత్య చేసి చంపినట్టు కూడా కనిపిస్తున్నాయి. ఏం చెప్తారు మరి?
అవును. సో అది ఏం జరిగింది అంటే ఆ స్టోరీ వెనకాల నేను ఉన్నది మొత్తం డీటెయిల్ గా చెప్తాను. ఫస్ట్ లోకేష్ తో పాటు తిను వైష్ణవి వెళ్ళడం జరిగింది గండికోటకి. వెళ్ళిన తర్వాత ఇలా ఫ్యామిలీ మెంబర్స్ కి గండికోట వెళ్ళింది తనని తెలిసి వాళ్ళ అన్న వాళ్ళందరూ రావడం జరిగింది. వస్తున్నారని చెప్పి వైష్ణవికి తెలిసి లోకేష్ ని నువ్వు వెళ్ళిపో, నేను ఇక్కడ ఏదో ఒకలాగా మేనేజ్ చేసుకుంటాను, ఏదో తిరగడానికి వచ్చానని చెప్పదని చెప్పేసి లోకేష్ ని వాళ్ళ అన్నలు చూస్తే ఏం చేస్తారో అన్న భయంతో లోకేష్ ని అయితే పంపించేసింది. ఆ తర్వాత వీళ్ళ అన్నలు చంపారా, మరి ఏం జరిగింది, అసలు వైష్ణవిని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, అత్యాచారం కూడా జరగలేదు అని అంటే అది ఏదో తనని ఏదో అమ్మాయి అని రేప్ చేసి చంపింది కూడా కాదు, ఇంకేమైనా గ్రడ్జ్ ఉందా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకేమైనా తన పైన శత్రుత్వాలు ఉన్నాయా అన్నది అయితే మనం ఆలోచించాలి.
అంటే కుటుంబ సభ్యులే ఈ హత్య చేయడానికి బలమైన కారణాలు ఏమైనా ఉండొచ్చా, ఏముండొచ్చు, ఏ విధంగా వస్తుంది?
ఉండొచ్చు. ఎందుకంటే రీసెంట్ గా మనం చూసాము బంటి అని చెప్పేసి సూరారంలో జరిగింది, సూరారం సైడ్. అది కూడా ఏంటిది అని అంటే లైక్ పరువు హత్య ఏంటిది, చెల్లె ఇంకొకరితో వెళ్ళిపోయింది, చిన్న క్యాస్ట్, తను మాల, ఆవిడ గౌడ్స్.
ఓకే.
సో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది. 6 months తర్వాత అబ్బాయిని పిలిచి మరీ చంపేశారు. ఏంటిది అని అంటే ఇప్పుడు నమ్మడానికి లేదు. ఫ్యామిలీ అయినా కొత్త సొంత వాళ్ళనైనా కూతుర్లను చంపుకుంటున్నారు, చెల్లెలను కూడా చంపుకుంటున్నారు. రీజన్ ఏంటంటే పరువు హత్య. ఎందుకు చంపుతున్నారు? మాకంటే చిన్న కులపోని చేసుకుంది, లేదా వీళ్ళ అన్నలకి ఏమై ఉండొచ్చు, అరే ఇది ఎవరితోటో ఉంటుంది, వేరే వాళ్ళు చూస్తే ఏంటి పరిస్థితి అని చంపేశారు. ఇలా పరువు హత్యలు అయితే జరుగుండొచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా చంపడంలో నాకైతే అనిపిస్తుంది ఇప్పుడు మనం చంపుతారా లేదా అని అయితే ఆలోచించడానికి లేదు, ఎందుకంటే ఈ మధ్య చాలా జరిగాయి కాబట్టి పరువు హత్యలు, సొంత కూతుర్ని చంపుకోవడాలు, కూతురుకి సంబంధించిన అబ్బాయిని చంపేయడాలు ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇంట్లో వాళ్ళు కూడా చంపుండొచ్చేమో అని అనుకుంటున్నా.
అంటే మరి ఈ కేసులో ఇంకా మలుపులు తిరిగే అవకాశం ఉందా? ముందు ముందు పోలీసుల దర్యాప్తు ప్రకారం ఆ కుటుంబ సభ్యుల విషయంలో ఏ విధంగా పోలీసులు ఏ విధంగా ఆ శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా నేనైతే ఏమంటా, నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేసినా ఎవరు చేసినా ఏం చేసినా అమ్మాయి ఇంటర్మీడియట్, చాలా చిన్న, చాలా చిన్న ఏజ్ లోనే తను తన ప్రాణాలు కోల్పోయింది కాబట్టి, మైనర్ బాలిక కాబట్టి, సో తనకి చాలా లైఫ్ ఉంది.
మైనర్ బాలిక.
మేబీ తను ఎదిగి ఒక మంచి పొజిషన్ కి వెళ్ళి మంచి జాబ్ చేసి తనకంటూ ఒక స్థాయిని సంపాదించుకునేదేమో. ఇలా చిన్న చిన్నగా చంపేయడాలు, చచ్చిపోవడాలు ఇవన్నీ కూడా చాలా ఈజీ అయిపోయి ప్రెసెంట్ అయితే జనరేషన్ లో. నేనేమంటానంటే తనని ఎవరు చంపినా ఎందుకు చంపినా వాళ్ళకైతే కఠినమైన శిక్ష పడాలి. అండ్ ఇప్పుడు చంపడం అనేది చాలా ఈజీ అయిపోయింది, ఎవరైనా ఎవరినైనా ఈజీగా చంపేస్తున్నారు. సో మన గవర్నమెంట్ ఏం చేయాలి అని అంటే ముఖ్యంగా కరెక్ట్ పనిష్మెంట్స్ అనేవి కరెక్ట్ గా ఉండాలి. వెంటనే ఉరి శిక్ష వేయడమో లేదా షూట్ చేసేయడమో ఇలాంటివి ఏమైనా చేస్తే నెక్స్ట్ నుంచి వాళ్ళకి భయం అనేది ఉంటుంది, ఏం జరుగుతుంది ఏంటి అసలు మేము చంపుతామని. చంపుతున్నారు, వెళ్తున్నారు, కొన్ని రోజులు జైల్లో ఉన్నారు, హ్యాపీగా బయటకు వచ్చేస్తున్నారు తిని. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే భయం లేకుండా పోతుంది జనాల్లో. చంపడాలు చంపేయడాలు ఇవన్నీ చాలా ఈజీ. ఈ కొన్ని డేస్ నుంచి నేను చూస్తుంటే గత ఒక 1.5 month 2 months లోనే 74 మెంబర్స్ అమ్మాయిలు, ఉమెన్స్ వాళ్ళ హస్బెండ్ ని చంపేశారు. ఓన్లీ వైఫ్స్ ఉమెన్స్ ని చంపేసి 74 మెంబర్స్ ని చంపేశారు. ఎందుకు? భయం లేదు, తర్వాత హ్యాపీగా ఇంకొకరితో బతికేవచ్చు. సో ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి
ఈ మధ్యకాలంలో ఏదో ట్రెండింగ్ అయిపోతుంది.
ట్రెండింగ్ అయిపోయింది. ఆ హస్బెండ్ ని చంపేయడం, పోయి బాయ్ ఫ్రెండ్ తో ఉండడం, హస్బెండ్ ని చంపేయడం, ఇంకెవరితో ఉండడం. అండ్ అంతకు మించింది నేను చూసింది ఏంటంటే ఇద్దరు పిల్లల్ని కూడా చంపేసింది వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తో ఉండడానికి ఒక తల్లి. ఇలాంటివి జరుగుతున్నాయి. చంపడం అనేది చాలా కామన్ అయిపోయింది కాబట్టి దీని గురించి కఠినమైన శిక్షలు తీసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీ, వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వట్లేదు. తనతో వెళ్ళింది తనే చంపేశాడు, లొకేషన్ చంపేశాడు అంటే తీరా చూస్తే అసలు లొకేషన్ లో అతను లేనే లేడు లొకేషన్ అని చెప్పేసి కూడా మనం ఇప్పుడు వివరంగా చూస్తున్నాము. సో ఇంకా మలుపులు వచ్చే అవకాశాలు ఉంది, ఇంకా ఏంటిదన్నది కూడా ఇంకా సస్పీషియస్ గా మారబోతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అందులో ముఖ్యంగా ఇంకోటి ఏం తెలిసిందంటే తాజా వార్త, పోస్ట్ మార్టం చేస్తున్న క్రమంలో తనకి చెవికమ్మ అనేది మిస్సింగ్ ఉంది. సో ఇప్పుడు ఆ ఏరియాలో సరౌండింగ్స్ లో చెవికమ్మ కోసం అయితే పోలీసులు చూస్తున్నారు. ఆ చెవికమ్మ దొరికితే అసలు ఎవరు చంపారు, ఎక్కడ చంపారు, ఎలా పాడేశారు అన్నది ఏదైనా కొంచెం చిన్న క్లూస్ దొరికే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే భావిస్తున్నారు.
అంటే అక్కడ ఆధారాలు దొరకకుండా కూడా వాళ్ళు ఏదో చేసే ప్రయత్నం కూడా చేసినట్టు మనకు తెలుస్తుంది.
అవును, చాలా అంటున్నారు. బట్ మనం క్లారిటీగా మనం ఏది చూడకుండా పోలీసులు మనకే చెప్పకుండా నమ్మలేము. చాలా వీడియోస్ లో అయితే చాలా రకరకాలుగా చెప్తున్నారు, బాటిల్స్ లో అని, వాటర్ అని, ఇంకేదో అని ఇంకేదో అని చెప్పడం అయితే జరుగుతుంది. నలుగురు ఇద్దరు కాపలుగా ఉన్నారు, ఒకడు చంపాడు, లేదా ఒకడు కాపలుగా ఉన్నారు, ఇద్దరు చంపారు, మొత్తానికి ముగ్గురు ఉన్నారు. ఇవన్నీ రకరకాల న్యూస్ అయితే బయటికి వస్తుంది, కానీ ఏది కూడా క్లారిటీ లేదు. అన్ని కూడా మనకి సస్పెన్సే ఉంది మొత్తం అంతా కూడా ఈ కేసు అంతా. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి, మళ్ళీ దీనికి సంబంధించి ఏ విషయాలు బయటికి వస్తాయి అన్నది అయితే మనం వెయిట్ చేయాల్సిందే, చూడాల్సిందే.
అయితే ఇది చూశారు కదా, ఇంకా కేసు పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. మనకి ఇంకా పూర్తి క్లారిటీ అయితే రావాల్సిన విషయం ఉంది. అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అయితే ఇంకా ఏ ఏ విధమైన కుట్ర ఉందో తెలియాల్సిన విషయం కూడా ఉంది.
సో చూసారు కదా, ఎలాంటి క్లారిటీ లేకుండా కొనసాగుతుంది కాబట్టి నెక్స్ట్ ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మళ్ళీ ఇలాంటి వీడియోస్ చేసైతే మీ ముందుకు తీసుకొస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి sasi tv.